YS Jaganmohan Reddy Pithapuram road show చాలా ఆద్యంతం ఆసక్తికరంగా జరిగింది. ఎన్నికలకు కొన్ని గంటలు మాత్రమే సమయం ఉంది. 36 నుంచి 35 గంటలు ఇలాంటి సమయంలో ఇక్కడికి వచ్చి పిఠాపురంలో ఈ సభను పెట్టడం అనేది ఒక ప్రతిష్టాత్మకంగా చెప్పుకోవచ్చు. చాలా ప్రెస్టేజ్గా ఈ నియోజకవర్గాన్ని తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి. వంగ గీతా విశ్వనాథ్ తన తల్లి లాంటి వంగ గీతా విశ్వనాథ్ గారిని గెలిపిస్తే డిప్యూటీ సీఎం చేస్తానంటూ ఆయన ప్రకటన కూడా చేశారు. ఈ ప్రకటనతో ఇక్కడ రాజకీయ సమీకరణాలు కూడా మారే అవకాశం ఉంది. పవన్ కళ్యాణ్ ఇక్కడ పోటీ చేయడంతో దత్తపుత్రుడు అంటూ ఫస్ట్ నుంచి టార్గెట్ చేసుకుంటూ వచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అయినా ఓడించాలనే ఒక రకమైనటువంటి చాలా ఎత్తుగడలు వేసుకుంటూ వచ్చారు. సామ దాన దండోపాయాలన్నీ కూడా ఉపయోగిస్తున్నారు. ఇప్పుడు ఈ డిప్యూటీ సీఎం ఏదైతే ఉందో వంగ గీత గారికి అనౌన్స్ చేయడం కూడా ఇందులో భాగంగానే మనం చూడొచ్చు. మొత్తానికైతే ఇక్కడ వాటర్లో కానీ పిఠాపురం నియోజకవర్గ ప్రజల్లో కానీ విపరీతమైన చర్చ జరుగుతుంది. మొత్తం అయితే ఇక్కడ ఒక టఫ్ ఫైట్ అయితే మనకు కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత టఫ్ ఫైట్ మరింత పెరిగింది. మొత్తం అందరూ కూడా పిఠాపురం వైపే ఆసక్తిగా చూస్తున్నారు. మొత్తం రాష్ట్రమే కాదు దేశం మొత్తం పిఠాపురం వైపు చూస్తున్న ఈ దశలో జగన్మోహన్ రెడ్డి ఇలాంటి ఒక కీలక ప్రకటన చేయడం అనేది అందరి దృష్టిని ఆకర్షిస్తుంది.